పాప పట్టుదాము మేడం Shut up your legs.

मैं डिग्री कॉलेज ले रहा हूँ चित्रेखन Youth is the energy of our any nation. Energy of our any nation. And the power of youth, and the power of the youth, youth has an important contribution, and in, the important, contribution. Important in the development of India campaign. Accepting this challenge, accepting this of, challenge country, of, the of the country. Shabiyah. And take a pledge. And take a pledge నాట్ ఓన్లీ ది కమ్యూనిటీ ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ డ్రగ్ ఫ్రీ డ్రగ్ ఫ్రీ బేంజ్ స్టార్ట్ బి స్టార్ట్ విత్ అవర్వ్ విత్వ్ సో టెట్ అస్ ఆల్ టుగెదర్ టేక్ ఫార్మ్ డెసిషన్ టు మేక్ అవర్ ఏలూరు డిస్ట్రిక్ట్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఆంధ్రప్రదేశ్ i do everything i will do, do everything, everything possible to the possible to the, the best of my ability best of, of my ability, ability to make my make country free. to make my country drug free drug free, truck free. Truck free. <laughs> सर <laughs> माना hey अथव <gasps>

we ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా అధికారులు ప్రజాప్రతినిధులు అందరినీ కూడా కలిపి ప్రజలకు అవగాహన కల్పించడానికి మరి ర్యాలీ నిర్వహించడం జరిగింది మరి తల్లిదండ్రులు కూడా ప్రతి ఒక్కరులో కూడా దీని మీద అవగాహన నేర్చుకోవాలి యువత ఏదైతే మద్దు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళ జీవితాన్ని నిర్వహణం చేసుకుంటున్నారో మరి ఆ యువతని పారదర్శకంలో పెట్టాలి అని అంటే తల్లిదండ్రులు కూడా బాధ్యత ఎంతనా అవసరం సమాజంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా డ్రగ్స్కి వెళ్ళకోకుండా మత్తు పదార్థులకి వెళ్ళకోకుండా వాటిని అమ్మినా సరే వాటిని ఎవరైనా తాగుతున్నా సరే వన్ నైన్ సెవెన్ టూ నెంబర్కి మీరు వెంటనే బాధ్యతాయుతంగా కాల్ చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాం అలాగే కొంతమంది సగ విద్రోహ శక్తులు ఎవరైతే ఉన్నారో ఈ డ్రగ్స్ని వ్యాపారంగా చేసుకుంటూ యువతనంతా కూడా నిర్వీర్యం చేయాలని యువత భవిష్యత్తును నిర్వీర్యం చేయాలని చెప్పి అన్నీ కూడా పన్నాగాలు పంటున్నారు దాని పట్ల యువతంతా కూడా అప్రమత్తంగా ఉండాలి ప్రతి ఒక్కరు కూడా సామాజిక బాధ్యత కింద ప్రతి ఒక్కరు కూడా ఏది జరిగినా సరే ఇమీడియట్గా ఇంటిమేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళని కూడా తీసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది మీడియా సోదరులకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా ఏదైనా ఎక్కడైనా సరే క్రిమినల్ యాక్టివిటీస్ జరిగినప్పుడు మీరందరూ అందరూ కూడా ప్రచారం చేస్తున్నారు ఈ హత్య జరిగింది లేకపోతే ఈ రేపు జరిగిందని చెప్పి మీడియాలో ఏదైతే ప్రముఖమైన వార్త ప్రచురిస్తున్నారో ఆ మధ్యలో సేవ్ నే టు డ్రగ్స్ అనేది ఒక క్యాప్షన్ వెయ్యాలని చెప్పి మీ మీడియా సోదరులందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే మేము రేపు నుంచి ఏదైతే ఏ ఫ్లెక్స్ వేసినా సరే డ్రగ్స్కి సంబంధించి వన్ నైన్ సెవెన్ టూకి కాల్ చేయాలని చెప్పి ఏలూరు నియోజకవర్గంగా పొలిటికల్లో ఏ ప్లెక్స్ పడినా సరే దాని మీద అందరు దాన్ని దట్టుగా ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియచేయడం జరిగింది ఏలూరు నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఏలూరు నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీసుకునేటట్టుగా మరి మీడియా ఏలూరులో ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా చివరిన కాదు మధ్యలో వేయవలసిన బాధ్యతని ఏదైతే వాళ్ళందరూ కూడా చాలామంది బాధ్యతాయుతమైన న్యూస్ని స్ప్రెడ్ చేస్తున్నారు కానీ కొంతమంది ఏదైతే సంఘ విద్రోహంగా జరుగుతున్నాయో వాటి పట్ల అమర అప్రమత్తతో ప్రజలను చైతన్యవంతం చేయాలి అని అంటే మీరు కూడా బాధ్యత వహించాలని సందర్భంగా కోరుకుంటూ ప్రతి ఒక్క కూడా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఈ ర్యాలీ సందర్భంగా ఏదైతే మేము ఈ వీడియో రిలీజ్ చేసామో దాన్ని చూసి ప్రతి ఒక్కరిని కూడా పిల్లలను బాధ్యతగా ఉన్నటువంటి బాధ్యతను తీసుకోవాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి ఈరోజు ఇంటర్నేషనల్ డే అగెన్స్ట్ డ్రగ్స్ అండ్ ఇలిసిట్ ట్రాఫికింగ్ మీద ఈరోజు పెద్ద ఎత్తున అన్ని డిపార్ట్మెంట్స్ మన ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు జెడ్పీ చైర్మన్ గారు తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ డీసీ గారు ఆల్ పోలీస్ డిపార్ట్మెంట్స్ అండ్ ఆల్ అదర్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున ఎన్సీసీ పార్టిసిపేషన్ తోటి ఎన్ఎస్ఎస్ పార్టిసిపేషన్ తోటి స్కూల్ చిల్డ్రన్ అండ్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ చాలామంది మోర్ దాన్ ఒక టూ థౌజండ్ పార్టిసిపేషన్తో ఈరోజు ఈ పెద్ద ఎత్తున ఈ గంజాయికి అగెనెస్ట్గా ఈ ర్యాలీ అనేది హ్యూమన్ చైన్ ఫామ్ చేయడం కూడా జరిగింది దీని అందటి ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ గంజాయి మత్తు కానీ డ్రగ్స్ మత్తు నుంచి మన యువతని మనం కాపాడుకోవడం గంజాయి మీద డ్రగ్స్ మీద మనం యుద్ధం ప్రకటించాలంటే మొట్టమొదట మనం చేయాల్సిన స్టెప్పు అవగాహన అందరికీ ఉండడం ముఖ్యంగా పేరెంట్స్కి పేరెంట్స్లో చాలామంది ఆపోహాలు ఉంటాయి వాళ్ళ పిల్లలు ఏదైనా డ్రగ్స్కి అలవాటు పడ్డా గంజాయికి అలవాటు పడ్డా ఇది బయటికి చెప్పాలంటే ఏమన్నా పోలీస్ కేసు అవుతుందేమో ఇది మనకి పరువు సమస్య అవుతుందేమో అని కుమిలి కుమిలిపోతుంటారు లోపల అట్లాంటి ఖచ్చితంగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు నైన్టీన్ సెవెంటీ టూ అని ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంది మీకు గంజాయి మీకు తెలిసిన వాళ్ళు గంజాయి బారిన పడినా డ్రగ్స్ బారిన పడినా మీ సొంత రిలేటివ్స్ దీని బారిన పడినా మీరు పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ చేస్తే వాళ్ళు నశాముక్త భారత్ అభియాన్ కింద వాళ్ళని ఎలా మనము డిఅడిక్షన్ సెంటర్లో చేర్పించి కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళకి సప్లై చేసే సప్లై చేయని వాళ్ళందరినీ అరెస్ట్ చేసి మీ పిల్లల్ని మనం కాపాడుకోవడానికి మనకి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఏ అవగాహన ఏ ఆపోహ లేకుండా దయచేసి పోలీస్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మీ చుట్టుపక్కల ఉన్న టీచర్స్ కావచ్చు స్కూల్ చిల్డ్రన్ కావచ్చు ఇప్పుడు పెద్ద ఎత్తున జిల్లాలో ఎయిట్ ఫిఫ్టీ ఈగల్ క్లబ్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది ఆ క్లబ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా టీచర్సు స్టూ స్టూడెంట్స్ ఎవరైనా పక్కదారి పడుతుంటే ఆ మొక్క చెడిపోతున్నప్పుడు చిన్నప్పుడే దాన్ని కరెక్ట్గా ఉంచాలి లేకపోతే రౌడీ రౌడీషీటర్ అవ్వడము గంజాయి నుంచి సప్లై అవ్వడం కూడా మనం చూస్తుంటాం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు పేరెంట్స్ టీచర్స్ కూడా యాక్టివ్ రోల్ తీసుకోవాలి అండ్ ఇంకొక ముఖ్యంగా మనం చూస్తే మన జిల్లాలో ఆల్మోస్ట్ ఒక ఐదు వందల కేజీల గంజాయిని మనము పట్టుకోవడం జరిగింది ఈ గంజాయి విలువ కూడా ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అండ్ ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ గంజాయి అండ్ పది వెహికల్స్ కూడా మనము సీజ్ చేయడం జరిగింది అంతేకాకుండా ఈ వన్ ట్రిపుల్ ఫోర్ సిక్స్ ఈ నెంబర్కి మీరు ఒకసారి ఫోన్ చేసినట్లయితే మీకు నశాముక్త భారత్ అభియాన్ కింద డీ అడిక్షన్ కానీ అలాంటి సపోర్ట్ మీకు డైరెక్ట్గా వస్తుంది మీకు ఒకవేళ ఇది మాట్లాడడం కానీ ఇంకా ఏ రకమైన మీకు ఇబ్బంది ఉన్నా మీ దగ్గరలో ఉన్న జిఎంఎస్కి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు లేదా మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు లేకపోతే అందరికీ తెలిసిన డబల్ వన్ టూ నెంబర్కి ఫోన్ చేసినా మీకు ఎట్టి పరిస్థితుల్లో డ్రగ్స్ కన్జ్యూమ్ చేయడం అనేది చట్టం కూడా నేరంగా చూడదు వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి వాళ్ళని ఎట్లయితే మంచి రేటులో పెట్టాలనే చట్టం కానీ పోలీస్ వ్యవస్థ కానీ పనిచేస్తుంది కాబట్టి మీరు ఆపోహను పక్కన పెట్టి ఎవరైతే మీ పిల్లలు కానీ ఇంకొకరు గంజాయి మారిన పడితే ఖచ్చితంగా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సెకండ్ ఈ గంజాయి ముద్దాయిల్ని మనము ఆల్మోస్ట్ పాత ముద్దాయిల్ని అందరినీ కలిపి ఇప్పటి వరకు మోర్ దెన్ ఒక ఎనభై మందిని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది ఇంకా మున్ముందు కూడా కఠిన చర్యలు ఉంటాయి రీసెంట్గా కూడా ఒక గంజాయి ముద్దాయిని అరెస్ట్ చేస్తే అతను జైల్లో చనిపోవడం కూడా జరిగింది ఈ గంజాయి మీద మన రా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు సార్ తర్వాత డిప్యూటీ సీఎం గారు హోమ్ మినిస్టర్ గారు మన డీజీపీ సార్ అందరూ కూడా రోజు మా టెలికాన్ఫరెన్సెస్లో కానీ ప్రతి రివ్యూలో కూడా హయ్యెస్ట్ ప్రయారిటీ ఇచ్చేది ఈ డ్రగ్స్ మహమ్మారి నుంచి మన యూత్ని మనం ఎలా సేవ్ చేసుకోవాలని దీని మీద పోలీస్ కూడా హయ్యస్ట్ ప్రయారిటీతో వర్క్ చేస్తున్నారు ఎవరైనా ఇన్ఫార్మర్స్ కానీ ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఎడల వాళ్ళందరికీ మంచి నగదు బహుమతి కూడా ఇస్తారు పదివేల నుంచి హయ్యెస్ట్ అమౌంట్ కూడా వాళ్ళకి ఇస్తారు సక్సెస్ఫుల్గా వాళ్ళ వల్ల గంజాయి కానీ మనం పట్టుకోగలిగితే ఆర్టీసీ డ్రైవర్స్ నుంచి టీచర్స్ నుంచి ఆటో డ్రైవర్స్ నుంచి లారీ డ్రైవర్స్ నుంచి ప్రతి ఒక్కరి నుంచి కూడా ఈ అప్పీల్ చేస్తున్నాము ఈ పార్కింగ్ ఆఫీసెస్ నుంచి ఈ ఏదైతే కొరియర్స్ చేసే ఆఫీసెస్ నుంచి చేపల చెరువుల యజమానుల దగ్గర నుంచి బయట నుంచి బంగ్లాదేశ్ నుంచి మన ఏజెన్సీ ఏరియా నుంచి ఇక్కడ పనిచేయడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా మీకు ఇలాంటి అనుమానాస్పదంగా ఉంటే ఖచ్చితంగా మీరు మాకు ఇన్ఫార్మ్ చేయండి ఈ ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రకారంగా కూడా మీకు తెలిసిన డ్రగ్స్ మీద ఇన్ఫర్మేషన్ మీరు బయటకు చెప్పకపోతే మీరు చట్టరీత్యా మీరు కూడా నేరస్తులు అవుతారు సో ఈ ఎంప్లాయర్స్ అందరికి కూడా మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాము వాళ్ళు ఏదైనా ఈ గంజాయికి సంబంధించిన వాళ్ళ ఎంప్లాయీస్ ఏదైనా ఉన్నప్పుడు ప్రయర్ ప్రయర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా దాచిపెట్టారని తెలిస్తే వారిని కూడా శిక్షించడం జరుగుతుంది దయచేసి ఈ ప్రోగ్రామ్ని ఇంకా సద్వినియోగం చేసుకుని నైన్టీన్ సెవెంటీ టూకి ఎక్కువ పెద్ద ఎత్తున ఇన్ఫర్మేషన్ ఇచ్చి గంజాయి నుంచి మన ఏలూరుని మన రాష్ట్రాన్ని మన దేశాన్ని డ్రగ్స్ ఫ్రీ ప్లేసెస్గా మనం మార్చుకుందామని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ మనకి ఇంటర్నేషనల్ డే ఆఫ్ డ్రగ్ అబ్యూస్ అండ్ ఇల్లిసిడ్ ట్రాఫికింగ్ రోజు మనం జూన్ ఫస్ట్ ప్రారంభం చేశాము నషముఖ్ భారత్ అభియాన్ కింద ఫస్ట్ మనం జూన్ కి వాకతాన్ అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ పీపుల్స్ తోటి స్టార్ట్ చేశాము అక్కడ నుంచి లాస్ట్ ట్వంటీ సిక్స్ డేస్ ఈ రోజు దాకా మనకి ఏదో ఒక ప్రోగ్రామ్ అన్ని చోట్ల జరిగి అవేర్నెస్ కల్పిస్తున్నాము సో మనకి లో కూడా మనకు డ్రగ్స్ గురించి సే నో టు డ్రగ్స్ అని వన్ నైన్ సెవెన్ టూ నెంబర్ వన్ ట్రిపుల్ సిక్స్ అని టోల్ ఫ్రీ నెంబర్ ఆఫ్ నేషనల్ లెవెల్ సో ఇవన్నీ కూడా అవగాహన కల్పించడం జరిగింది ఇందులో బాగా చాలా లైన్ డిపార్ట్మెంట్స్ తోటి కలిసి పనిచేయాల్సింది కాబట్టి మనకి మేజర్గా పోలీస్ ఎక్ససైజ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ మనకి బాగా ఉన్నారు అందువల్ల మనం డిపార్ట్మెంటల్ ఇంటర్ లీగ్ స్పోర్ట్స్ క్రికెట్ ప్రోగ్రామ్ కూడా చేయడం జరిగింది అందులో చాలా రెవెన్యూ పోలీస్ ప్రెస్ జిల్లా పరిషత్ ఇరిగేషన్ అండ్ జ్యుడిషియల్ వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది సో దాంట్లో గ్రాండ్ సక్సెస్ చేసినాక మనకు మెడికల్ డిపార్ట్మెంట్ తోటి కూడా చాలా అవేర్నెస్ ప్రోగ్రాంలు చేయడం జరిగింది సో మనకు అవేర్నెస్ ప్రోగ్రామ్ ఆల్మోస్ట్ అన్ని స్కూల్స్ కాలేజెస్ ఎక్కువ యూజర్ ఉన్న ఏరియా మన జిల్లాలో ఒక పన్నెండు హాట్స్పాట్లు కూడా ఐడెంటిఫై చేసి ఉన్నారు కంజా ట్రాన్సాక్షన్లో సో అలాంటి ఏరియాస్లో కూడా ఉన్న స్కూల్స్ కాలేజెస్ని ఐడెంటిఫై చేసి ఒక టీమ్గా వెళ్ళి మెడికల్ కానీ పోలీస్ కానీ ఎక్సైజ్ కానీ అందరితోటి వెళ్ళి ఆ పిల్లలకి కౌన్సిలింగ్ ఇవ్వడం ఈ డ్రగ్ అబ్యూస్ గురించి చెప్పడం ఇవన్నీ చేయడం జరుగుతుంది ఇందులో బాగా మనం ఎస్ఏ రైటింగ్ డ్రాయింగ్ కాంపిటీషన్లు కూడా మన యూజర్ మోస్ట్లీ ఇంటర్మీడియట్ కాలేజ్ అలాంటి చదువుతున్న పిల్లలతోటి మనం కాంపిటీషన్ కూడా పెట్టడం జరిగింది అది కాకుండా మన ఎస్పీ గారు చెప్పినట్టు మన జంగారెడ్డి మేజర్ కేసెస్ మ్యాక్సిమమ్ ఆ కేసులు ఇక్కడ రిజిస్టర్ చేయడం జరిగింది త్రీ నైంటీ ఫైవ్ కేజీస్ ఆఫ్ గంజా కూడా పోలీస్ వాళ్ళు ఎక్సైజ్ వాళ్ళు మన ఈగల్ తోటి కలిపి మనం చేయడం జరిగింది మన జిల్లాలో ఫిఫ్టీ ఈగల్ క్లబ్స్ మన స్కూల్ పిల్లలతోటి ఫామ్ చేయడం జరిగింది అది కాకుండా మనకి ఎన్జిఓస్ని కూడా ఇందులో మనం పార్టిసిపేట్ చేయవచ్చు డీ అడిక్షన్ ఎస్పెషలీ సో ఇప్పుడు మనం యూస్ చేయకూడదని ఒక మెసేజ్ యూజ్ చేసిన వాళ్ళని ఎట్లా డీ అడిక్షన్ తీసుకురావాలన్నది ఒక మెసేజ్ సో ఎన్జిఓస్ ద్వారా మన జీజిఎస్లో కానీ కొన్ని ఎన్జిఓస్ మనకు పార్టిసిపేట్ చేస్తున్నాయి నవజీవన్ బాలభవన్స్ కానీ ఇలాంటి ఎన్జిఓస్ ద్వారా కూడా మనం డీఎడిక్షన్ అడిక్షన్ చేయడం జరుగుతున్నాయి సో అందరూ ఆల్రెడీ మళ్ళీ చెప్పినట్టే వన్ నైన్ సెవెన్ టూ అనేది టోల్ ఫ్రీ నంబర్ ఎక్కడైనా అమ్ముతున్నారనో యూస్ చేస్తున్నారనో లేదా డిఅడిక్షన్ చేయాలనో అలాంటి ఏమైనా డ్రగ్ సంబంధించిన ఇష్యూస్ ఉంటే వన్ నైన్ సెవెన్ టూ అన మన స్టేట్ ఈగల్ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయవచ్చు అది కాకుండా నషముక్త భారత్ అభియాన్ని మన సెంట్రల్ గవర్నమెంట్ లాంచ్ చేసిన ఈ సేమ్ స్కీమ్లోనే వన్ డబుల్ ట్రిపుల్ ఫోర్ సిక్స్ వన్ ఫోర్ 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 సిక్స్ వన్ ట్రిపుల్ ఫోర్ సిక్స్ అనే నంబర్కి కాల్ చేయవచ్చు ఇప్పుడు ఇది ఒకటే కాకుండా మనకు ఐడి లిక్కర్ సంబంధించి కూడా వీఆర్ బెటర్గా వీఆర్ డూయింగ్ లాట్ ఆఫ్ యాక్టివిటీస్ నవోదయం టూ కింద సో ఐడి లిక్కర్ సంబంధించి మనం రెండు అప్రోచ్ అయ్యాము ఒకటి ఆల్రెడీ ఎవరెవరు విక్టమ్స్ కల్ప్రిట్స్ ఉన్నారో కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ ఈ రోజు కూడా రెండు పీడియాక్లు పెట్టడం జరిగింది సో అది కాకుండా వాళ్ళకి రీహాబిలిటేషన్ ఇస్తే వాళ్ళు ఈ ఐడి లిక్కర్ నుంచి బయట రావచ్చు అని చెప్పేసి అరౌండ్ ఒక థర్టీ వన్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ రూపీస్కి వాళ్ళు లోన్ ఎక్కించి వాళ్ళని మోటివేట్ చేసేసి ఐడి లిక్కర్ నుంచి బయట తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము సో ఐడి లిక్కర్ సంబంధించి మనకు వన్ ఫార్టీ ఐడెంటిఫైడ్ ఐడి సెంటర్స్ సో అవన్నిటికీ ఇప్పుడు గ్రామ సభలు వన్ ఫార్టీ గ్రామ సభలు ప్రతి విలేజ్కి వెళ్ళి మేజర్ ఐడి లిక్కర్ ఏమేమి రిపోర్ట్ అయినా అక్కడ అన్నింటి చోట్ల గ్రామ సభాలు పెట్టి అవేర్నెస్ కల్పించి ఎవరైనా ముందుకు వచ్చి సిద్ధంగా ఉన్నా మేము మార్చుకుంటాం అంటే వాళ్ళందరికీ లోన్ ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్ కూడా చూపించడం జరిగింది సో మన జిల్లాలో ఇప్పుడు దాకా ఐడెంటిఫైడ్ అఫెండర్స్ సెవెన్ థర్టీ సిక్స్ మెంబర్స్ ని బైండ్ ఓవర్స్ కూడా చేయడం జరిగింది మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అది కాకుండా జాగ్రీ మేజర్ సోర్స్ కాబట్టి ఆ జాగ్రీ ఎమర్జెన్సీ తోటి మీటింగ్ పెట్టడం వాళ్ళకి ఓరియంటేషన్ ఇవ్వడం మేజర్ ట్రాన్సాక్షన్ జరిగి ఉంటే ఎక్వైరీ చేయడం కేసు కట్టడం అలాంటి చాలా యాక్టివిటీస్ మనం చేస్తున్నాము ఐడి లిక్కర్ ఫ్రీ డిస్ట్రిక్ట్ కూడా మనము కమ్మింగ్ ఈ మంత్ ఏంటికి మనం డిక్లేర్ చేయబోతున్నాం దానికి కావాల్సిన అన్ని ప్రయత్నాలు మనం చేస్తున్నాము సో ఇవన్నీ ఎందుకోసం అంటే యూతే మాకు ఫ్యూచర్ సో మనం డ్రగ్ అబ్యూస్ వద్దు డ్రగ్స్ ఒకటే డ్రగ్స్ వద్దు డ్రగ్స్ వదుపులోనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము సో ఏమైనా అలాంటి టెంప్ట్ అయితే మాకు ఇన్ఫార్మ్ చేయండి మీకు కావాల్సిన అన్ని సపోర్ట్ గవర్నమెంట్ సైడ్ నుంచి మనం ఇస్తాము ఈ అవేర్నెస్ కల్పించడానికి వద్దుని చెప్పడానికి మీకు ఎవరైనా తెలుస్తుంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి చెప్పడానికి ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తున్నాము థ్యాంక్ యూ వెరీ మచ్